పదిహేను రెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతు, మాఘమాసము, శుక్లపక్షము, గురువారము, తిథి షష్ఠి, సాయంత్రము నాలుగు గంటల నలభై నిమిషముల వరకు ఉన్నది. అశ్విని నక్షత్రము మూడు గంటల ముప్పై నిమిషముల వరకు ఉన్నది. అమృత గడియలు ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషము నుంచి పది గంటల ఏడు నిమిషముల వరకు ఉన్నవి. వర్జ్యము ఉదయము పదకొండు ముప్పై నాలుగు లగాయతు ఒక గంట ఐదు నిమిషముల వరకు. పునర్వర్జ్యము రాత్రి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషముల నుంచి రెండు గంటల ఐదు నిమిషముల వరకు ఉన్నది. దుర్ముహూర్తము ఉదయము పది గంటల ఇరవై ఒక్క నిమిషముల నుంచి పదకొండు గంటల పన్నెండు నిమిషముల వరకు ఉన్నది. పునర్దుర్ముహూర్తము మధ్యాహ్నము రెండు గంటల యాభై నిమిషముల నుంచి మూడు గంటల నలభై నిమిషముల వరకు ఉన్నది. ఈరోజు గురువారం అవటం వల్ల, అశ్విని నక్షత్రం అవటం వల్ల అశ్విని దేవతారాధన చాలా విశేషం. అంటే గురు దత్తాత్రేయ కవచము, గురు దత్త పారాయణ చేయటము, దత్త కవచ పారాయణ చేయటము, దత్త చాలీసా చదవటము చాలా విశేషమైన ఫలాన్ని ఇస్తుంది. శనగలు దానం ఇవ్వడం ద్వారా వంశవృద్ధి, పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం, లోకా సమస్తా సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శుభం భూయాత్.